ఓం శ్రీమాత్రే నమః.
నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం.
ఆషాఢ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని యోగిని ఏకాదశి అంటారు. ఈరోజు విష్ణువును ప్రసన్నం చేసుకోవటానికి ప్రత్యేకమైనదిగా భావిస్తారు. హిందువుల విశ్వాసం ప్రకారం యోగిని ఏకాదశి ఉపవాసం పాటించడం వల్ల అనేక వ్యాధుల నుంచి ఉపశమనం లభిస్తుంది. తెలిసి లేదా తెలియకుండా చేసే పాపాల నుంచి విముక్తి లభిస్తుంది. హిందూ మత గ్రంథాలలో యోగిని ఏకాదశి వ్యాధులను నయం చేయడానికి అత్యంత పవిత్రమైన రోజుగా చెప్పబడింది. యోగిని ఏకాదశి రోజున సులభమైన నివారణలను పాటించడం ద్వారా మీరు తెలిసి లేదా తెలియకుండా చేసే పాపాలను వదిలించుకోవచ్చు. 2025 సంవత్సరంలో యోగిని ఏకాదశి ఎప్పుడు వచ్చింది అంటే జూన్ 21వ తేదీ శనివారం రోజున యోగిని ఏకాదశి ఉపవాసం పాటించాలి. జ్యేష్ఠ మాసం కృష్ణపక్షం ఏకాదశి తిథి జూన్ 21న ఉదయం 7:18 ప్రారంభమవుతుంది. అదే సమయం ఈ తిథి ముగింపు ఏకాదశి తిథి ప్రారంభం 2025 సంవత్సరం జూన్ నెల 21వ తేదీ ఉదయం 7:18 ప్రారంభమవుతుంది. అలాగే ఏకాదశి ముగింపు తేదీ 2025 సంవత్సరం జూన్ నెల 22వ తేదీ ఉదయము 4:27 ముగుస్తుంది. ఉదయం తిథి ఆధారంగా జూన్ 21న యోగిని ఏకాదశి ఉపవాసం పాటించాలి అని పండితులు చెబుతున్నారు. యోగిని ఏకాదశి నాడు అన్ని పాపాల నుండి విముక్తి పొందే మార్గం. యోగిని ఏకాదశి శుభ సందర్భంగా శ్రీ మహావిష్ణువుతో పాటు తులసిమాతని పూజించటం కూడా చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. యోగిని ఏకాదశి రోజున ఉదయం స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించండి. తర్వాత విష్ణువు తులసి మాతలను పూజించండి. దీని తర్వాత తులసి మొక్కకి నీరు సమర్పించండి. తులసి మొక్క దగ్గర నెయ్యి దీపం వెలిగించండి. ధూపం వేసి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించండి. దీంతో పాటు తులసి మొక్కకు 7 సార్లు ప్రదక్షిణ చేసి హారతి ఇవ్వండి. మీరు యోగిని ఏకాదశి రోజున ఈ పరిహారాన్ని ప్రయత్నిస్తే శ్రీ మహావిష్ణువు సంతోషించి మీరు తెలిసి లేదా తెలియకుండా చేసిన పాపాల నుంచి మిమ్మల్ని విముక్తుల్ని చేస్తాడు. ఈ రోజున విష్ణువుకు సమర్పించే నైవేద్యాలలో తులసి దళాలను జోడించటం మర్చిపోవద్దు. తులసి దళం లేని నైవేద్యాలు శ్రీ మహావిష్ణువు అంగీకరించడని మన శాస్త్రాలు చెబుతున్నాయి. మీరు కోరుకుంటే యోగిని ఏకాదశి రోజున తులసి పూసలను ఉపయోగించి తులసిమాత మంత్రాన్ని జపించవచ్చు. మరోవైపు ఇంట్లో తులసి మొక్క లేకపోతే ఏకాదశి రోజున తులసి మొక్కను నాటడం కూడా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈరోజు శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని షోడశోపచారాలతో కానీ పంచోపచారాలతో కానీ పూజించండి. అలాగే శ్రీ మహావిష్ణువు ఎంతో ఇష్టమైన పసుపు రంగు పువ్వులతో కానీ అలాగే తులసి దళాలతో కానీ పూజించండి. అలాగే లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైన మంగళకరమైన వస్తువులతో అమ్మవారికి అష్టోత్తర శతనామావళి చదువుతూ పూజ చేసుకోండి. అలాగే వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన పిండి దీపాలని కూడా మీరు తయారు చేసి అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసి దీపారాధన చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ రోజున ఆ స్వామివారిని పూజించండి. మీకున్న అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఉపవాసము పాటించాలి అని అనుకునేవారు ముందు రోజు దశమి రోజే రాత్రి ఒంటిపూట భోజనం చేయాలి. ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసం ఉండదలుచుకుంటే ఉండవచ్చు, లేదా పళ్ళు, పాలు ఇలా ఏవైనా తీసుకుని పూజ చేసుకోవచ్చు. అలాగే ద్వాదశి నాడు పారణ చేసి, అంటే స్వామివారికి పునః పూజ చేసుకుని స్వామివారికి నైవేద్యంగా ఏదైనా వండిపెట్టి అది తిన్న తర్వాత మనము ఉపవాస దీక్ష విరమించాలి. ఈ ఉపవాసం విరమణ చేసే రోజున మనము వీలైతే బ్రాహ్మణులకి భోజనం పెట్టండి, లేదు అంటే ఎవరైనా లేని వారికి, పేదవారికి దానం చేయండి. ఈ రోజున పూజ చేయటం వల్ల మనకి 88 మంది బ్రాహ్మణులకు ఒక్కరోజు భోజనం పెట్టిన ఫలితం దక్కుతుందట. అందుకని ఎవరైనా ఒక సద్బ్రాహ్మణులకి వీలైతే భోజనం పెట్టండి, లేదా స్వయం పాక దానం ఇవ్వండి. ఈ విధంగా ఆ లక్ష్మీ విష్ణువులని పూజించి ఆయుర ఆరోగ్యాల్ని పొందండి. అలాగే అష్టైశ్వర్యాల్ని కూడా పొందండి. మనకి సంవత్సరంలో 24 ఏకాదశులు అయితే వస్తాయి. ప్రతి ఏకాదశి రోజున ఏ విధంగానైతే మనము ఉపవాస దీక్షను ప్రారంభిస్తామో, పూజ ఎలా చేస్తామో అదేవిధంగా ఈ ఏకాదశి రోజును కూడా చేసుకోవాలండి. ప్రత్యేకంగా ఏమి చేయనక్కర్లేదు. అలాగే ఈ రోజున పాటించవలసిన నియమాలు: భూశయనం చేయాలి, బ్రహ్మచర్యం పాటించాలి, అలాగే మద్యము మాంసము తినకూడదు, జోలికి వెళ్ళకూడదు. అలాగే తప్పకుండా ద్వాదశి నాడు మనము ఉపవాస దీక్షని విరమించుకోవాలి. అలా చేయలేని వాళ్ళు ఒక్కరోజు మాత్రమే చేయాలని అనుకుంటే ఆ రోజు కూడా నార్మల్గా మనము పూజాపీఠంలో విష్ణుమూర్తి విగ్రహం కానీ లక్ష్మీ అమ్మవారి విగ్రహం కానీ ఉంటుంది కదా, పటంగానే ఉంటుంది కదా, లేదా వెంకటేశ్వర స్వామి యొక్క పటం ఉన్నా సరే మీరు అక్కడే పూజ చేసుకోవచ్చు. లక్ష్మీ అమ్మవారి యొక్క అష్టోత్తరాన్ని, విష్ణుమూర్తి యొక్క అష్టోత్తరాన్ని చదువుకుంటూ పూజ అయితే చేసుకోవచ్చండి. ఏమీ లేకపోతే ఓం నమో వాసుదేవాయ, ఓం శ్రీమాత్రే నమః అని చదువుకుంటూ పూజ అయితే చేసుకోవచ్చండి. లేదా కనీసం జపమైనా చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల మా వీడియోల్ని మరికొద్ది మంది చూడగలుగుతారు. తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం, ఉంటానండి.